ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వీడియోలో అందరూ భవానీ మాల, దుర్గమ్మ మాల అని ఇప్పుడు వేసుకుంటున్నారు కదా, అసలు ఆ భవానీ మాల వేసుకోవచ్చా కాదా, అది హిందూ సంప్రదాయమా కాదా అనేది స్వామీజీల మాటల ప్రకారం విందాం. బ్రాహ్మణులు ఏం చెబుతున్నారో దాని గురించి, అసలు మాల విషయమై ఎలా వాళ్ళు స్పందిస్తున్నారో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఎవరో స్కిప్ చేయొద్దు, అందరూ చూడండి, పూర్తిగా షేర్ చేయండి.
మాట్లాడితే చాలా కాంట్రవర్సీ అవుతుంది.
హ్మ్.
బుద్ధి జ్ఞానం లేకుండా అన్నం కాకుండా అనవసరమైన పదార్థాలు తినే వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేస్తారు. ఎందువల్లనంటే అసలు ఆ భవానీ దీక్ష అనేటువంటిదే లేదు, భవానీ మాల అనేటువంటిదే ఛందోబద్ధంలో శాస్త్రంలో లేదు.
ఆ! మరి
ఇది పుట్టించారు.
ఎన్ని సంవత్సరాలుగా వస్తుంది ఇది?
ఓ పదిహేను ఇరవై ముప్పై ఏళ్ళు అనుకోండి పుట్టించారు.
ఓకే. అంతకుముందు అసలు లేదా?
అసలు ఈ దీక్షా విధానంలో అయ్యప్ప దీక్షే ఓ నలభై నలభై ఏళ్ళ క్రితం నలభై ఐదు ఏళ్ల క్రితం బయటకు వచ్చింది బాగా.
హ్మ్.
అంతకుముందు నర్మగర్భంగా ఉండేటువంటి విధానం వేరు,
అంటే ఉందా ఆ దీక్ష ఉందా అయ్యప్ప దీక్ష?
అదొక దీక్ష ఉంది, అది ఇట్లా లేదు, అది ఉన్నటువంటి విధానం వేరు, దాన్ని మార్చి ట్రాక్ మార్చి చేస్తున్న విధానం వేరు.
హుహు. రాను రాను మారుతూ వచ్చింది. ఓకే.
ఆ నలభై రోజులు దీక్ష అనేటువంటిది ఒక మూల కూర్చుంటే భార్య పిల్లలు ఎవరితో సంబంధం లేకుండా వెళ్ళి కూర్చొని కలశం పెట్టుకుని వ్యవహారం చేసుకోవాలి.
అవును. అవును.
నలభై రోజు దీక్ష చేసుకుని మొదటి రోజు గుండు కొట్టించుకోవాలి.
గుండా?
మరి ఏమనుకుంటున్నారండి?
ఆ!
దీక్ష అంటే పాపాలను వదిలేసుకోవటం. మనకు యొక్క కేశ సౌందర్యం ఎంతైతే ఉంటుందో అంత పాపాలు మనకున్నట్టే.
హుహు.
శుభ్రంగా గుండు కొట్టి గుండు కొట్టి చేసుకోవాలి. ఆ నలభై రోజులు సబ్బు వాడకూడదు, షాంపూ వాడకూడదు, కొబ్బరి నూనె వాడకూడదు, ఏది అద్దం కూడా
హ్మ్.
చూసుకోకూడదు, భస్మధారణ చేసుకోవటం, అలా కూర్చోవాలి.
ఓకే.
ఇది అంటే అన్ని విషయాల్ని స్వస్తి పెట్టి అక్కడ కూర్చోవాలి. నువ్వు కూర్చుంటే అది కాస్త క్రమేపీ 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 అయిపోయి ఏమైపోయిందండి, ఇంట్లోనే పీఠం పెట్టేస్తున్నారు, భార్య అన్నం వండి పెడుతుంది, ఇట్లా జరిగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
భార్యని వేసుకుని ఇక రకరకాలుగా అది భ్రష్టత్వం చెందిందా లేదా, రకరకాలుగా భ్రష్టత్వం చెందింది.
హ్మ్.
అందులోంచి కొన్ని కొన్ని పుట్టుకుంటూ వస్తున్నాయి.
హ్మ్.
శివమాల అని చెప్పి గణపతి మా గణపతి నవరాత్రులు వస్తే గణపతి మాలలు అని చెప్పి పుట్టిస్తున్నారు.
ఓకే.
దీనికి ఎక్కడన్నా ప్రమాణం ఉందా? ఎక్కడ ఎలాంటి ప్రమాణము లేదు.
లేదా? హ్మ్.
భవానీమాల అంటే విజయవాడలో చూస్తూ ఉంటాం మేము. విజయవాడలో ఉన్న రోజుల్లో అబ్బో అసలు నోటి నిండా గుట్కాలు, పాన్లు, నెత్తి మీద అవి, చేతిలో ఇవి, మెళ్ళో భవానీమాలు, ఎర్రటి బట్టలు, ఇంతే.
హ్మ్.
మరి ఇదేం దీక్ష నాకు అర్థం కాదు, ఇదేం దీక్ష అర్థం కాదు, ఎందుకు చేస్తున్నారు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
కొండ మీదకి వెళ్తారు, కిందకు వస్తారు, కృష్ణలో మునుగుతారు, బట్టలు తీసి ఇస్తే అవతల పడేస్తారు, మాలలు తీస్తే అవతల పడేస్తారు.
ఆ!
ఇంతటి దానికి నువ్వు చేయటం ఎందుకు అంటే ఇదంతయు కూడా కేవలం వ్యాపారం కోసం పుట్టించినవి, వ్యాపార దృక్పథమే.
హ్మ్. అంటే ఓకే.
వ్యాపారం కోసమే మినహాయిస్తే ఇంకొకటి లేదమ్మా, అక్కడ కనిపించట్లా.
హ్మ్.
నీకు నిజంగా దీక్ష ఉంటే మనసు మనస్సుకు ఉండాలి దీక్ష.
ఎవరికి?
మనసుకి.
మనస్సుకి దీక్ష ఉండాలి. నేను భవానీ మాల భవానీ మాల వేసుకున్న ఎర్రబట్టలు వేసుకున్నా కాబట్టి సిగరెట్ తాగకూడదు, ఎర్రబట్టలు వేసుకున్నా కాబట్టి మందు తాగకూడదు, దీక్షలో ఉన్నా కాబట్టి గుట్కాలు అన్నీ చేస్తూనే ఉన్నారుగా వేసుకొని.
హ్మ్. హ్మ్.
ఇక దీక్ష ఏముంది అక్కడ? దీక్ష నీ మనస్సుకుండు. నువ్వు ఏ బట్టలు కట్టుకున్నావని కాదు, ఏ బట్టలు కట్టుకున్నావు కాదు, మనస్సు ఎలా ఉంది.
కట్టావని కాదు.
మనస్సు శుచిగా శుచిస్మితంగా లేకుండా ఏది కట్టుకున్నా ఏం చేసినా వృధా.
హ్మ్.
ఈ మధ్యకాలంలో దీక్షలు ఎలా అయినా ఇంటికి వచ్చి అప్పుల వాళ్ళు అడగకుండా దీక్ష, ఆయన అయ్యప్ప దీక్షలు ఇప్పుడు అప్పుడు అడగకూడదు మనం.
హ్మ్.
ఇవి ఫ్యాషన్, కొత్త ట్రెండ్ తయారైనవి.
హ్మ్.
అంటే దీక్షలు అనేటువంటివి మానసికంగా చేసేటువంటిది పోయినాయి.
హ్మ్.
బాహ్యకృతంగా నేను ఇంత రంగు బట్టలు వేసుకున్నా, నేను భవానీ మాల వేసుకున్నా, చూడు నన్ను చూడండి అన్నట్టుగా తయారైపోయింది మినహాయిస్తే ఇవన్నీ కూడా దీక్ష అంటానికి ఎలాంటి అర్హతలు లేదు. శాస్త్ర ప్రమాణం ఎక్కడా ఇది దీక్ష అని చెప్పేటువంటి ప్రమాణం ఎక్కడా లేదు.
హ్మ్.
ఇవాళ ఇది కాదు అంటే ఎన్ని నోర్లు దుమ్మెత్తి వస్తాయి, వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్. లేదు అని.
అంటే వాళ్ళు చిన్నప్పుడు ఎవరు వేసుకోలేదుగా, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ తాతగారు కానీ ముత్తాత గారు కానీ అదే విజయవాడలో ఉన్న వాళ్ళు ఎవరు వేసుకోలేదు.
హ్మ్. ఓకే.
మరి వాళ్ళు కొత్తగా వేసుకుంటారంటే కొత్తగా పుట్టించారన్న విషయం వాళ్ళకి తెలుసు, కానీ అంతరాత్మ ఒప్పుకోదు.
ఆ!
పుష్కర్ ఘాట్లో ఇద్దరు భవానీలు కొట్టుకుపోయారు. ఈ ఘటన నిన్న శనివారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో జరిగింది. తెలిసిన వివరాల ప్రకారం గోకవరం మండలం పెంటపల్లికి చెందిన గుబ్బల బాపిరాజు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, రాజానగరం మండలం శ్రీరాంపురంకు చెందిన రాయుడు వీరబాబు ఇరవై ఐదు సంవత్సరాలు వరుసకు బావాబామర్దులవుతారు. భవానీ దీక్షలో ఉన్న వీళ్లు నిన్న సాయంత్రం కుటుంబ సభ్యులతో కలిసి పుష్కర్ ఘాట్లో స్నానానికి దిగారు. అందరూ చూస్తుండగానే గోదావరి వరద ప్రవాహానికి కొట్టుకుపోయారు. ఈ హఠాత్ పరిణామంతో అక్కడ.
తనకు తాను అమ్మవారి స్వరూపంగా భావించుకోవడం వేరు, అమ్మవారి అవతారంలాగా పుస్తెలు మట్టెలు పెట్టుకోవడం వేరు. కానీ ప్రస్తుత కాలంలో దారుణాతి దారుణమైనటువంటి విషయం ఏమిటంటే, మరి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు గురువు గారు మందలించకపోవడమా, మాల వేసిన గురువు లేదా మాల వేసిన గురువే మూర్ఖుడై ఉండడమా? ఈ కారణముల చేత ఈ వెర్రి పుంతలు మోపైనాయి. గాజులు పెట్టుకోవడం, కమ్మలు పెట్టుకోవడం, ముక్కుపోగు పెట్టుకోవడం, పుస్తెలు ధరించడం, మెట్టెలు ధరించడం, ఇవన్నీ దీక్షా నియమాలు కావు. ఇవి దీక్ష కాదు. వీళ్ళు అందరూ పాఖండులు. ఇటువంటి వారి వల్ల హైందవ సంస్కృతి ఉద్ధరింపబడడం కాకుండా హైందవ సంస్కృతికి చాలా పెద్దనైనటువంటి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉన్నది.